నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నిలుపుమయ మాలో నీ సిలువ స్వరూపం.
నిలుపుమయా మాలో నీ సిలువ స్వరూపం.
నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన్న వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నడిపించునా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించునా నావా. రాత్రంతయు శ్రమపడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెతికినను రాదాయను ప్రతిఫలము. రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో, రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా, నడిపించు నా నావా.
ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే ఆవేదన నెదురాయే, ఆధ్యాత్మికలేమిదని అల్లాడే నావలలు నడిపించు నానావా.
లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. యేసయ్య, నీ వాక్యమును ధ్యానించడానికి నీ ప్రియబిడ్డలు తమ హృదయాల్ని నిన్ను స్తుతిస్తూ సిద్ధపరచుకున్నారు. నీ మాటలో ఉండే ఆశీర్వాదాలు వినిపించయ్యా. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభూతితో ఇక్కడ కూర్చుని ఉన్నారు. వారి యొక్క రెస్పాన్స్, ప్రతిస్పందన, వారి ఉద్రేకాలు, వాళ్ళ ఆనందాలు, మనోభావాలు సమస్తం ఎరిగి ఉన్నవాడు. ఎవనెవనికి ఏ ప్రశ్నలు ఉన్నాయో యేసయ్యా, ప్రతివానికి నీవు జవాబు ఇచ్చేవాడు. అందుకే నా నోట నీ మాట వచ్చి నీ స్వరం వినిపింపచేసి నీవే ప్రత్యక్షపరచుకొని నీవే మహిమ ఘనత తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బోధించుట చాలించిన తరువాత ఆయన దోణిని లోతుగా నడిపించెను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి.
ఎందుకు నిరుద్యోగ సమస్య, ఎందుకు ఆర్థిక ఇబ్బందులు, ఎందుకు దాంపత్య జీవితంలో సమస్యలు, ఎందుకు బిడ్డలు ఎదురు తిరుగుతున్నారు? నేను చేయవలసింది, నేను ప్రయాసపడవలసింది అంతా ప్రయాసపడుతున్నాను కదా, నేను రోజు కష్టపడుతున్నాను కదా, తేవలసిన బియ్యం బస్తాలు తెస్తున్నాను కదా, తేవలసిన బట్టలు తెస్తున్నాను కదా, కట్టవలసిన భవనాలు కడుతున్నాను కదా, బట్ why ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ఎదురుగా మిగిలిపోతున్నాయి? ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఆలోచించు, నా మాట చొప్పున ఇంకా లోతుగా వెళ్ళు, ఇంకా లోతుగా వెళ్ళు. పేతురు అంటున్నాడు, రాత్రంతా ప్రయాసపడ్డాను, ఇప్పుడు నీ మాట చొప్పున చేసేదను. ఇప్పుడు రెండవది, దేవుని మాటను ఆలోచించడమే కాదు, దేవుని మాటను ఆచరించు, అనుసరించు, ఫాలో it. నీ మాట చొప్పున నేను చేస్తాను. నీ జీవితంలో నీవు ఎక్కడైతే పడిపోయాను అనుకుంటున్నావో, ఎక్కడైతే నేను ఇంకా సాధించలేదనుకుంటున్నావో, లేక ఇక సాధించలేను అనుకుంటున్నావో, అక్కడ ఒక సంకల్పం పెట్టుకో, నీ మాట చొప్పున నేను చేయుదును. నీవు అక్కడ ఒక సమర్పణ చేసుకో, అక్కడ ఒక తీర్మానానికి రా. ఇప్పుడు decision at right time is very very important. నీవు తీసుకునే నిర్ణయము ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావు అన్నది కాదు, ఏ సమయంలో నువ్వు తీసుకున్నావు, ఎట్ what time. జీవితంలో చాలా మంది ఈ తేడా తెలవక మొత్తం జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. జీవితం అంతా ఓటమితో ఉన్న వాళ్ళు ఉన్నారు. పేతురు సరైన సమయంలో తనకు అర్థం కాలేదు, తాను అంగీకరించలేకపోతున్నాడు, కానీ నీ మాట చొప్పున దాన్ని చేయుదును. ఒక సంకల్పం ఉందా? ఒక తీర్మానం ఉందా? ఎక్కడ ఓడిపోయావు నీవు? మైండ్, నీ ఆలోచనలు ఓడిపోయావా? ఎక్కడ ఓడిపోయావు? ఆలోచించు, ఒక తీర్మానానికి రా. ఎప్పుడైతే పేతురు వలె నీ మాట చొప్పున చేయుదును అని లోతుగా తన నావును నడిపించాడు, లోతుగా వెళ్ళిన తరువాత వల వేశాడు. ఇదంతా తనకే అర్థము కానిది, కానీ అంగీకరించాడు, అనుసరించాడు. కొన్ని మీకు అర్థము కాదు, మీ జీవితంలో వస్తున్న మలుపులు మీకు అర్థం కాదు, ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని. నేను ఒక కుమార్తె కోసం చదివాను. ఆమె పేరు అరుణిమా సిన్హా. అరుణిమా సిన్హా ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో తాను సాధించలేనిది సాధించగలిగింది. ఏమైంది తన జీవితంలో?
రెండు వేల పదకొండు ఏప్రిల్ పదకొండు ట్రైన్లో వెళ్తుంటుంటే ఈ యొక్క కుమార్తె అరుణిమ సిన్హా అని కొందరు దుండగులు ఆమె మెడలో ఉన్న బంగారపు గొలుసును లాగడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అరుణిమ సిన్హా దాన్ని ఎదుర్కొంటూ ప్రయత్నంలో ఆమె ఆ ట్రైన్ నుంచి బయటికి పడిపోతుంది. పడిపోవడమే కాకుండా అప్పుడే వెళ్తున్న మరి యొక్క రైల్వేని ట్రైన్ గుద్దుతుంది. తనకున్న కాలు ఇరిగిపోయింది. ఇప్పుడు ఆమెను తీసుకువచ్చి ఆ పక్కనున్న గ్రామంలో ఉన్న వారు ఆసుపత్రిలో పెట్టారు. లక్నో టు ఢిల్లీకి వెళ్తున్న ఈ ప్రియ కుమార్తె హఠాత్తుగా యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిపోయింది, ముక్కలైపోయింది. ఇప్పుడు కృత్రిమ కాలు పెట్టాలి. ఒక ప్రక్కన ఊహించని అపాయము, ఓటమి, మరి ఒక ప్రక్కన మీడియా రకరకాలుగా రోజుకు ఒక వార్త రాస్తున్నారు. ఈ యొక్క అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. మరి ఒకరు రాస్తున్నారు ఆమెను రేప్ చేసేశారు, బయట పాడేశారు. మరి ఒకరు రాస్తున్నారు టికెట్ లేకుండా ప్రయాణం చేస్తూ టికెట్ కలెక్టర్ వచ్చినప్పుడు భయపడి దూకేసింది. పాపం తను ఏమీ ఎవరికి జవాబు చెప్పలేకపోతుంది. ఎవరికి తోచింది వాళ్ళు రాసేస్తున్నారు. ఆమె చూసింది, విన్నది. ఇదంతా నేను కాదు కాదని అరవడం కన్నా నేను ఏమై ఉన్నానో చెప్పాలి, చూపించాలని ఒక నిర్ణయానికి వచ్చింది. కాలు ఇరిగిపోయి వికలాంగులుగా మారిపోయిన ఈ యొక్క అరుణిమ సిన్హా తన యొక్క గురువు దగ్గరికి వెళ్ళింది, క్రీడాకారుడి దగ్గరికి. ఆ యొక్క క్రీడాకారుడికి చెప్తుంది, నేను ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలి. ఆ కోచ్ కింద నుంచి పైకి చూశాడు ఆమెను. నీవు నీ పరిస్థితుల్లో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలనుకుంటున్నావా? కాలు లేని నీవు నడవడమే కష్టమైతే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎలా ఎక్కుతావమ్మా? కానీ నీవు తీసుకున్న తీర్మానంలోనే నీవు ఎప్పుడో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కేశావు, నువ్వు సాధించేశావు, ఇప్పుడు చూపించాలంతే అని వెంటనే జైపూర్ నుంచి ఆమెకి కృత్రిమ కాలు తీసుకొచ్చి పెట్టారు. సంవత్సరము ఒక్కొక్క అడుగు వేయించాడు, నేర్పించాడు, కొండ ఎక్కించాడు, కొండ ఎక్కించాడు. రోజుకి ఎనిమిది గంటలు ప్రయాసం, రాత్రి మరలా నిద్రపోకముందు కసరత్తు, బాడీ అంతా నలిగిపోయింది. రెండు సంవత్సరాలు శ్రమ పడ్డాది. ఎలాగైనా సరే నేను ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలి.
రెండు వేల పదకొండులో యాక్సిడెంట్ అయింది, నిందలు పడ్డాది, కాలు పోయింది. కానీ తీర్మానం చేసుకుంది, నేను ప్రపంచానికి చూపిస్తాను, నన్ను రేప్ చేయలేదు, నేను దొంగతనముగా ట్రైన్లో నడవలేదు, నేను ఆత్మహత్య ప్రయత్నం చేయలేదు, నాలో ఒక పొటెన్షియాలిటీ ఉంది, ఒక సామర్థ్యత, ఆ సామర్థ్యతను చూపిస్తాను. నా సామర్థ్యత చూపించడానికి ఈ యాక్సిడెంట్ ఆటంకము కాకూడదు, ఈ అపాయము అడ్డంకి కాకూడదు, ఈ అపాయాన్ని విజయానికి మారుస్తాను. రెండు వేల పదమూడు ఇరవై ఒకటి మేన ప్రపంచములో మొట్టమొదటిగా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన వికలాంగ కుమార్తె అయ్యింది ఆమె. ఇప్పుడు ఆమె ఆ యొక్క శిఖరాగ్రము ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాక చెప్పింది ఏమిటో తెలుసా? మనిషి శరీరానికి ఉండే అంగవైఫల్యం, ఇనాడిక్వసీ లేక ఆ వికలాంగతనం, అది విజయానికి ఆటంకము కాదు, నీ ఆలోచనకి ఆటంకం. If you are mentally handicap, that is more dangerous. మానసికముగా నీవు మరీ ఎక్కువగా భయపడుతూ దిగజారిపోతుండడమే అసలైన వికలాంగతనం, అంగవైఫల్యం, శారీరకమైనది కాదు. నా ప్రియమైన సంగమా, పేతురు కూడా మానసికముగా వికలాంగుడైపోయాడు, కానీ దేవుని మాట చొప్పున పట్టుదలతో ముందుకు వెళ్తున్నాడు. నీ మాట చొప్పున చేస్తాను, రాత్రంతా ప్రయాసపడ్డాను. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు డెవలప్ అవ్వాలనుకుంటున్నారా? Skill development needed. Skill development ఈ లోక సంబంధమైన IT కంపెనీలు చాలా నేర్పిస్తాయి మీకు. ఎలాగ మీరు మెయిల్ పంపించాలి, ఎలాగ మీరు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రయోగాలు సాధించాలి, అన్నీ మీకు నేర్పిస్తారు. ఇవి కేవలము ఈ లోక సంబంధమైన స్కిల్ డెవలప్మెంట్. నేను మీకు ఇస్తున్నది డివైన్ స్కిల్ డెవలప్మెంట్, దైవికమైన తర్బీదు. దేవుడు నిన్ను ప్రాక్టికల్గా లోపలికి తీసుకువెళ్తాడు. ఆ డివైన్ స్కిల్ డెవలప్మెంట్లో నీవు అవ్వేది ఇక్కడ అవార్డ్స్ కాదు, పరలోకంలోనే అవార్డ్స్ పొందుతావు, దేవుని సన్నిధిలోనే అవార్డ్స్ పొందుతావు. ఊహించని స్థాయిలో ఇంకా పైకి తీసుకువెళ్తాడు. పేతురు ఆ మాట అన్నాడంటే అది అంత సులువైంది కాదండోయ్. రాత్రంతా ప్రయాసపడ్డాను, కానీ ఇప్పుడు నీ మాట చొప్పున లోతుగా వెళ్తున్నానంటే ఏం చేస్తుండో తెలుసా? చేపలు పట్టేవాళ్ళు రాత్రి చేపలు పడతారు, పగలు సూర్యోదయం అవుతున్న వేళ చేపలు పట్టరు. సూర్యకిరణాలకి చేపలు ఒడ్డున ఉండేవి మధ్యలోకి వచ్చేస్తాయి.
అది జాలరికి తెలుసు. సాయంకాలం అయితే అవి ఒడ్డుకు వచ్చి ఆడుతూ ఉంటాయి. ఆ ఒడ్డున వలలు వేస్తూ ఉంటారు. అది అలవాటు అయిపోయింది. అలవాటు ప్రకారము, తన యొక్క సొంత జ్ఞానం ప్రకారము ఒడ్డున తాను ప్రతి రాత్రి సాయంకాలం అయినప్పుడు ఆ వల వేయడం, చేపలు పట్టుకోవడం, ఆ పట్టిన చేపలు దోణిలో వేసుకోవడం, లేక తన బుట్టలో వేసుకోవడం, ఇంటికి వెళ్ళడం తన అలవాటు అంతా మామూలు ఉంది. ఇప్పుడు దేవుడేం చెప్తున్నాడంటే, యేసయ్య, ఈ నజరేయుడైన యేసు, నీకున్న అనుభవము, నీ అలవాటులు, చక్కగా ఒడ్డును కూర్చుంటావు, ఆ ఒడ్డుకి చేపలు వస్తాయి, వలేసి పట్టేసుకుందాం, ఎంత సుఖం అనుభవిస్తున్నావు పేతురు. ఇప్పుడు నేను చెప్తున్నాను, పట్టపగలు నీవు లోతుగా నీ నావు నడిపించు, అనగా నీకు అనువైన తీరాన్ని విడిచిపెట్టు, నీ కంఫర్టబుల్ జోన్ని విడిచిపెట్టు. నీవు దేనికి అలవాటు పడిపోయావో తెలియదు. అమ్మ దగ్గర అలవాటు అయిపోయావు, నాన్న దగ్గర అలవాటు అయిపోయావు. నీవు ఏది చెప్పినా అమ్మదా నాన్న దగ్గర చెల్లిపోతుంది. ఇక్కడ అధికారుల దగ్గర చెల్లడం లేదు. ఇప్పుడు ఆ కంఫర్ట్, ఆ సౌఖ్యం, వాటన్నిటినీ విడిచిపెట్టి క్రమశిక్షణలోనికి లోతుగా రా. పేతురు, నీ కంఫర్ట్ జోన్ విడిచిపెట్టు. పేతురు దాని ప్రకారమే చేశాడు. చేపలు పట్టలేని నిస్సహాయ స్థితిలో దేవుని మాట చొప్పున లోతుగా వెళ్తే ఎన్నడూ ఊహించనంతటి చేపలను పట్టుకున్నాడు పేతురు. నీ విజయం సాధించలేక ఓడిపోతుంటే దేవుని మాటను ఆలోచించు, దేవుని మాటను అనుసరించు, దేవుని మాట చొప్పున ఆశీర్వదించబడు. ఆధ్యాత్మికమైన ఆశీర్వాదకరముగా మారిపోయాడు పేతురు. నా మాట చొప్పున నువ్వు చేశావు కాబట్టి నిన్ను మనుషుల పట్టు జాలరగా చేస్తాను. యేసు దగ్గరికి రా, నీ జీవితము ఆశీర్వదించబడతాది. ఒకవేళ ఎక్కడైనా నువ్వు పడిపోయావు, ఓడిపోయావు, ఎక్కడికి ఎక్కడ నువ్వు సిగ్గుపడుతున్నావా, ఎక్కడికక్కడ నీ గురించి తక్కువగా అంచనా వేస్తున్నావా, రాత్రంతా ప్రయాసపడ్డాను, నా అనుభవంతో ప్రయాసపడ్డాను, నా ఇంటెలిజెన్స్తో ప్రయాసపడ్డాను, నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రయాసపడ్డాను, నా సొంత మేధాస్, నా కృత్రిమ మేధాస్ అన్నిటి కలిపి ప్రయత్నం చేశాను, ఏమి సాధించలేకపోయాను ప్రభువా. ఇప్పుడు సృష్టికర్త నీ మాట చొప్పున నేను అనుసరిస్తాను, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు. ఎన్ని అవాంతరాలు నన్ను ముందుకు వెళ్ళిపోతావు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. మీలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, ఒక బాబు పుట్టినప్పుడు అతనికి పేరు నిక్ వుజిసిస్ అని పెట్టారు. ఈ బాబు పుట్టినప్పుడు కాళ్ళు లేవు, ఆ బాబుకు రెండు చేతులు లేవు, మొండెము, అవయవాలు కోల్పోయిన వికృత రూపముతో పుట్టాడండి. ఆ బాబును ఉయ్యాల్లో వేస్తే ఆడడానికి కాలు చిందులు తొక్కడానికి కాలు లేవు, చేతులు ఆడడానికి లేవు. అమ్మకేసి చూడగలడో లేదో తెలియదు. తన జీవితంలో తన కళ్ళ ముందు తన స్కూల్లో కానీ ఎక్కడ చూసినా అందరూ అతన్ని హేళన చేస్తున్నారు. నడవలేడు, కాళ్ళు లేవు, చేతులు లేవు. ఆ వికలాంగతనాన్ని చూస్తూ, అవయవాలు లేని ఆ బాబుని చూస్తూ అందరూ హేళన హేళన హేళన. ఒక దినాన తనకు ఒక ప్రత్యేకమైన ఉత్తరం వచ్చింది. The life without limbs, అవయవాలు లేని జీవితం, అది ఎలాగూ విజయానికి దారి తీయగలదు. అది చదివిన వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అందరూ నడవగలరు, అందరూ పరిగెత్తగలరు, నేను అందరికన్నా బాగా పరిగెత్తుతాను. అందరూ ఆడగలరు, అందరూ ఆడినట్టు నేను ఆడను, అందరికన్నా బాగా ఆడుతాను. అందరూ రాయగలరు, అందరూ రాయగలిగినా నేను అందరికన్నా బాగా రాస్తాను. ఎలా నేర్చుకున్నాడో తెలుసా? నోటి దగ్గర పెన్ను పట్టుకుని, పెన్సిల్ పట్టుకుని రాయడం ప్రారంభించాడండి. అందరూ ఈత కొడతారు, నేను అందరికన్నా బాగా ఈత కొడతాను. కాళ్ళు లేవు, చేతులు లేవు, దబ్బేళ్ళని సరస్సులో దూకి ఆ కుళాయిలో ఈత కొడుతూ ఆ ఆటల పోటీలో నెంబర్ వన్ అయిపోయాడు. చేతులు లేకపోయినా చిత్రకారుడైపోయాడు. మాట సరిగా లేకపోయినా, కాళ్ళు చేతులు ఆడకపోయినా వేదిక మీద చక్రాల బండి మీద కూర్చుని లక్షలాది మందిని ఆకర్షించుకుంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏ అంగవైఫల్యం ఉందో, ఏ ఆటంకం ఉందో నాకు తెలియదు. ఎక్కడ నేను కదలలేను అనుకుంటున్నావో అందరికన్నా బాగా కదులుతావు. ఎక్కడ నేను చదవలేను అనుకుంటున్నావో అందరికన్నా బాగా చదవగలవు. ఎక్కడ నేను బాగా రాయలేను అనుకుంటున్నావో అందరికన్నా బాగా రాస్తావు. ఎప్పుడో తెలుసా? యేసయ్యా, నీ మాట చొప్పున నేను చేస్తాను. నీ జీవిత విలువల్ని మార్చేస్తాడు. ఈ యొక్క నిక్ వుజిసిక్ ఏం చెప్తాడో తెలుసా?
జీవితంలో అన్ని అవయవాలు నేను కోల్పోయినా కానీ యేసయ్య శరీరముతో నేను అంటగట్టబడి ఉన్నాను. యేసు నాలో ఉన్నాడు. ప్రపంచములో ఎక్కడికి వెళ్ళినా, ఎంత మోటివేషన్ ప్రసంగాలు చేసినా చివరికి తను చెప్పేది, యేసును బట్టి నేను ఏమై ఉన్నాను అయి ఉన్నాను. ఈరోజు నీవు యేసయ్య మాటను పరిశీలించు, యేసయ్య మాటను ప్రయోగం చేయి, యేసయ్య మాటలో నీవు ఫలితాన్ని పొందు, ఆలోచించు, అనుసరించు, ఆశీర్వదించబడు. యేసయ్య ఒక సంకల్పంతోనే తన కంఫర్ట్ జోన్ విడిచిపెట్టాడు. ఆకాశము పరమాకాశము సింహాసనాసీనుడైన వాడు తన యొక్క సౌఖ్య స్థావరాన్ని విడిచిపెట్టి పసి బిడ్డగా బెత్లెహేములో పుట్టాడు. కంఫర్ట్ జోన్ విడిచిపెట్టాడు. ఒక తీర్మానము, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, లోక పాప పరిహార్థమై సిలువలో మరణించాలి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆ తీర్మానముతో సకల తలాంతుల్ని పట్టుకుని ఆ సిలువ వరకు వెళ్ళాడు. గాయాలు పొందాడు, మరణించాడు, తిరిగి లేచాడు. నేను జీవించుచున్నాను, మీరును జీవించుడి. ఈరోజు నీవు కూడా జీవిస్తావు. You will survive in your crisis, in your disappointments. నీ నిరాశలో నిలబడతావు నీవు, నీ నిస్పృహలో నిలదొక్కుకుంటావు నీవు, నీ అపజయాల్లో విజయాన్ని పొందుతావు. కమ్ యేసుదేవా, నీ మాట చొప్పున నేను చేస్తానని సమర్పించుకో, నీ జీవితాన్ని మార్చేస్తాడు.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. ఈ సమయాన ప్రభా, జ్వరము, దగ్గు, ఆయాసము, ఊపిరి పీల్చలేని పరిస్థితి, గుండెపోటు, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న బిడ్డల్ని చేతిలో పెడుతున్నాం. ప్రతి ఇన్ఫెక్షన్, శరీరములో రుగ్మత క్రిములను యేసు నామమున లయపరచుచున్నాము.
అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ఏ రకమైన అప్పులు, బాధలు, వడ్డీలు, అవమానాలు, ఓ ప్రభువా, నెలసరి ఆదాయము సగములోనే అయిపోయి అవస్థలు పడుచున్న అనేకమైన కుటుంబాలు రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, kidney problems, AIDS, cancer, brain tumour, ఏ రకమైన వ్యాధులతో బాధపడుతూ మా రోగము గురించి చెప్పలేదే అని అనుకుంటే యేసయ్యా నీవు ప్రత్యక్షమై వారిని ఇప్పుడే ముట్టి స్వస్థపరచుము. ఏ రుగ్మతలో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. యేసు క్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా. నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్.
నేర్పుమయ నజరేయ.
నా ప్రియమైన బిడ్డలారా, వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడి ఉన్నారని నమ్ముచున్నాను. మరి ముఖ్యముగా అనేక మంది ఈ వాక్య పరిచర్య ద్వారా ఆశీర్వదించబడి అయ్యా ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి అని తమ కష్టార్జితములో నుంచి అమూల్యమైన కానుకలు పంపిస్తూ ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి మీ యొక్క ప్రతి ప్రార్థన అవసరతలు వాక్యము విన్నిన తరువాత ప్రార్థించబడాలి అని కోరుకునేవారు దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉత్తరము ద్వారా తెలియపరచవచ్చు, ఫోన్ చేయవచ్చు, మరి మీ యొక్క ఎస్ఎంఎస్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్లు పంపించవచ్చు. మీకు నెంబర్ చెప్తున్నాను, మరి మీరు సిద్ధంగా ఉన్నారనుకుంటున్నాను. మీరు ఆ నెంబర్ రాసుకోవడానికి nine triple six three two triple six three, అది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. దీని ప్రకారం మీరు మీ యొక్క అవసరతలు మాకు రాయవచ్చు, తెలియపరచవచ్చు. అంతేకాకుండా ఫోన్పే ద్వారా ఇదే number nine triple six three two triple six three, ఫోన్పే ద్వారా మీరు మీ అమూల్యమైన కానుకలు పంపించవచ్చు. అది ముందుకి ఏ ఆటంకం లేకుండా ప్రతి వారం మూడు కార్యక్రమాల్లోనికి వాడడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క కార్యక్రమం అవసరతలు తీర్చబడేటట్లు మీరు ఆ కానుకను పంపించవలసిందిగా కోరుచున్నాము. ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించాలని కోరుచున్నాము. మా address Bishop doctor K R Singh, Nerpumaya Nazareya, U C I M centre, Kotha Paradesipalem, Visakhapatnam five three one one six three, Andhra Pradesh, India. Phone numbers nine four four zero one three one two nine seven మరియు రెండవది eight five zero zero seven three four seven.